Nalgonda మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి జనం వంగబెట్టి తన్నినా కానీ బుద్ధి రావట్లేదు. ఇంకా ఆయన నేను తీసిమార్కన్నా అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈయనకి ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏమో తెలియదు. నిన్ననే 28వ తారీఖు, జనవరి 28వ తారీఖు నాడు నల్లగొండ 2 టౌన్లో ఆయన మీద కేసు అయింది. ఏందయ్యా ఈ కేసు అంటే, ఈయన దార్కారట, దార్కారు ఎగిరెగిరి గోడలు దంతున్నాడు. వీడికి బుద్ధి వస్తుందా రాదా అని జనం అంటారు. జరిగింది ఏమిటంటే, brs party నట్ట నడిబొడ్డును ఎకరం ఎకరం నర దొబ్బారు. దొబ్బితే పక్కన గీతాంజలి కాలేజ్ ఒకటి ఉంటుంది. దాని బిల్డింగ్ ఓనర్ వేరే వాళ్ళు ఉంటారు. ఆ బిల్డింగ్ ఓనరు బిల్డింగ్ కట్టుకునేటప్పుడు 3-4 ఫీట్లు ప్రహరీ గోడ కోసం వదిలిపెట్టి బిల్డింగ్ కట్టుకున్నారు. ఈ ఎలక్షన్ల కంటే ముందే ఆ ప్రహరీ గోడ పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఈ భూపాల్ రెడ్డి అప్పుడు మస్తి కదా, మొత్తం కళ్ళ పొరలు వచ్చి ఉండే కానీ మా అంత టోలు లేడు, మాకు ఎదురుగా ఇంకోటి పెడతాడా, మాకు ఆ ప్లేస్ కావాలి ఈ ప్లేస్ కావాలి అన్నట్టు ఆమె గోడను కూలగొట్టించు. తర్వాత ఆమెకు ఆ బీపీ షుగర్ వచ్చి, అమ్మ ఎవరు లేరు, ఒంటరి మహిళ నేను, పిల్లలు ఎక్కడో ఉన్నారు, ఏంది పరిస్థితి అని ఆమె బీపీ షుగర్ వచ్చి హాస్పిటల్లో పడ్డది. సరే, ఆమె అదృష్టం బాగుండి ఈయన ఓడిపోయిండు, గవర్నమెంట్ మారింది, మళ్ళా వచ్చింది, ఆమె అక్కడి నుంచి గోడ పెట్టుకుంటుంది. ఈయన భూపాల్ రెడ్డి ఓడిపోయినాకనన్నా సిగ్గుల జ్యోతి ఇంట్లో పడుకోవాలన్నా? ఇప్పుడు ఆ బీఆర్ఎస్ ఆఫీసు ఆయనది కాదు, ఆ brs party ఉంటుందో పోతుందో, ఎప్పుడు మూలకపడుతుందో తెలియదు, అది ఎప్పుడు జెండా పీకేస్తారో తెలియదు. అసలు ఆ బీఆర్ఎస్ పార్టీకి ఆ జాగా ఉంటుందా, రేపు ఏమైనా రేవంత్ గవర్నమెంట్ ఇంకో ఏమైనా జీవో తీసి పీక్కుంటుందా తెలియదు. ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు, ఈయన ఎప్పుడు జెండా ఎత్తి ఏ పార్టీలో దూరుతాడో తెలియదు, అసలు ఈయనకు రాజకీయ భవిష్యత్తు ఉందా, మళ్ళీ పోటీ చేసే అవకాశం దొరుకుతుందో తెలియదు. ఈయన ఎందుకింత తీట? ఆడి నుంచి పోయొచ్చేటప్పుడు ఈయన ఊరికే గోడను దంతున్నాడు, గోడను దాన్ని కూలగొట్టాడు. ఇక చూడరు, ఇక సీసీ ఫుటేజ్ కూడా దొరికింది. ఇంత మస్తి, వీనికి నేలకు కొట్టినా సిగ్గు రావట్లేదు. ఆమె వచ్చింది, ఇప్పుడు రేపు వస్తుంది మనకు. ఆమె కూడా చెప్తుంది అసలు కథ ఏందో ఆ ఓనర్. వీడే సార్ ఇంత దుర్మార్గుడు ఉన్నాడు, వీడు మళ్ళీ గెలిస్తే కష్టమయ్యే సార్, జనం దేవుడి దయ వల్ల వీడు ఓడగొట్టిండు కానీ వీడు ఇంత ఉక్కుష్టపోడు అనుకోలేదు సార్, ఇంత దుర్మార్గమా సార్. ఇంకొకటి, అదే brs office పక్కన నల్గొండలో సౌత్ ఇండియా టైలర్ అని ఒక ఆయన ఉంటాడు, ఆయన శ్రీహరి. వాళ్ళవి కూడా 2 మడిగలు ఉన్నాయి. ఆయన ఇద్దరు బిడ్డలకు ఇచ్చుకున్నాడు ఆ 2 మడిగలు. ఈయన కాడ ఈశాన్య మూలక ఆ మడిగలు ఉంటే ఈశాన్య మూలట పెద్దగుండాలట బీఆర్ఎస్ ఆఫీస్కు, నీకు ఆ ఈశాన్య మూలకు నువ్వు మడిగలు కట్టడానికి వీల్లేదు, అవి వదిలిపెట్టిపో అని. మరి అట్లెట్లా సార్, నా బిడ్డలకు ఇచ్చుకున్నా, నా గయ్యే ఉన్నది, వేరే ఆస్తి లేదంటే, లేదు లేదు నేను చెప్తున్నా నువ్వు వదిలేసిపో అంటే కొనుక్కోడి సార్ అన్నాడు చివరికి ఆయన. సరే ఎంత ఇస్తారో కొనుక్కోరు మరి ఇట్లా అంటే, నేను కొనను, వదిలిపెట్టిపో, నీకు కావాలనుకుంటే ఏది మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కింద అప్లికేషన్ పెట్టుకో, దరఖాస్తు ఇస్తాను. ఇంటికి పోయి గోడు గోడిని పోతూ ఎక్కడ దిక్కు వాళ్ళవాడా, నాకు కోటి రూపాయలు ఆస్తి నీకు వదిలిపెట్టి నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కోసం నీకు దరఖాస్తు పెట్టుకోవడం ఏంది, ఎక్కడ దిక్కు వాళ్ళ ప్రభుత్వం, ఎక్కడ దిక్కు వాళ్ళ ఎమ్మెల్యే, ఈ మొదలు నష్టపోడు ఎప్పుడు పోతాడు అని అయ్యాలే తిట్టిండు. సో ఇట్లాంటి ఉక్కుష్టపు శాఖలు ఉంటాయి. అదే ప్లేస్లో ఇప్పుడు ఈ భూపాల్ రెడ్డి ఎగిరెగిరి తన్నాడు. ఇప్పుడు సీసీ ఫుటేజ్ బాగా వచ్చింది. ఈ ఆమె పోయి కంప్లైంట్ ఇచ్చేసరికి ఇగో పోలీసు వాళ్ళు మంచిగా ఎఫ్ఐఆర్ బుక్ చేసారు అయ్య మీద.
దీని మీద ఏంది ఇప్పుడు నల్గొండ 2 టౌన్లో 447, 427, 504, 2 34 IPC 3 సెక్షన్ల కింద అయ్యగారి మీద కేసులు బుక్ అయినాయి. ఏమని? ఆస్తి నష్టం చేసిండని, బూతులు తిట్టిండని, ఇంకోటి ఏందో మరి మొత్తం మీద ఈయన దుర్మార్గపు చేష్టలకు నల్గొండ 2 టౌన్ పోలీసు వాళ్ళు కేసు పెట్టారు. మొన్నటి దాకానేమో బింకనాలు కొడితే, ఎస్ఐలను బెదిరిస్తేవి, సిఐలను బెదిరిస్తేవి, ఇప్పుడు కనీసం హోంగార్డ్ కూడా వినకుండా అయినా సిగ్గు రాకుండా ఇటువంటి ఉక్కుష్టపు శాఖలు చేస్తుంటే జనం మళ్ళీ గెలిపిస్తారా? ఈయన నోటి దూసి ఇంత ఇప్పుడే కాదు, ఈ తమ్మునికి బల్బు ఎక్కున్నది. ఇంతకుముందు ఒక ఆయన ఇది కారు షెడ్ ఆయన కూడా ఏం గౌడా నాకు ఏం నా కారు వెనకకు పంపిస్తావులే అని తిట్టే కదా అప్పుడు బూతులు, పైసలు ఇయ్యడట కారు చేయాలట. ఒక్కడి కాదు, మన ఎలక్షన్ల అప్పుడు కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కగా నా కొడుకునని అప్పుడు నోరు బారేసుకుండు. ఇప్పుడు ఇక ఫిజికల్గా ఈ మధ్యతో డంబెల్ కొడుతుండట, మరి 6 ప్యాక్ చేసి ఓను కొడదాం అనుకుంటుండో. ఇక ఆ బలం చూపిస్తేందుకు సిమెంట్ బ్రిక్స్ 4 ఇంచు వాళ్ళని తన్నాడు ఈయన మొనగాడు. సో ఇటువంటి ఉక్కుష్టపు శాఖలు చేస్తే జనం సహించరు. బుద్ధి తెచ్చుకుని ఏమైనా ఉంటే ఇంకో 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో, 5 ఏళ్ళు కాదు కనీసం 20 ఏళ్ళకి ఏమన్నా అవకాశం దొరికితే దొరుకుతుంది, అప్పటికైనా బాగుంటే, లేకపోతే బొంద పెడతారు. ఇది భూపాల్ రెడ్డి, ఓడిపోయిన భూపాల్ రెడ్డి దుర్మార్గపు చేష్టలు. ఇది సాక్ష్యం, ఇది FIR, ఇది CC footage.